Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Hair ఊడిపోతున్న, hair గ్రోతింగ్ లేకపోయినా హెయిర్ బ్లాక్ కోసం రింగ్ రాజ్ హెయిర్ ఆయిల్ మా గార్డెన్లోనే న్యాచురల్గా పెంచుతూ హెయిర్ ఆయిల్ అయితే తయారు చేశాను. గానుగ నూనెతో చేసిన హెయిర్ ఆయిల్ ఇది. గార్డెన్లో రింగ్ రాజ్ నేను వేసుకున్నాను. ఎప్పటి నుంచో చాలా వీడియోస్లలో కూడా మీకు చూపించాను. ఇది మొత్తం ఈరోజు హార్వెస్ట్ చేసేసుకొని హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. న్యాచురల్ కోకోనట్ ఆయిల్తో చేశాను, కొబ్బరి నూనెతో. ఎవరికైనా ఈ హెయిర్ ఆయిల్ కావాలంటే కామెంట్లో అడగవచ్చు. అంటే నేను సేల్ చేస్తున్నాను, ఇంతకుముందు కూడా చెప్పాను. ఆర్డర్ల పైన నేను చేస్తాను. ఇది ఇంత అంటే నేను హాఫ్ లీటర్ చేయడానికి ఇంత అయితే కలెక్ట్ చేశాను. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్ గుంటగరగడాకు మొత్తం వాష్ చేసి తడి లేకుండా మొత్తం ఒక క్లాత్లో వేసి తడంతా డ్రై చేసేసినాను ఆకులని. ఇప్పుడు ఒక్కొక్క ఆకు కలెక్ట్ చేసుకోవాలి, కొమ్మలా వేయకూడదు, ఒక్కొక్క ఆకులు మాత్రమే. ఇవన్నీ గుంటగరగడాకంతా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ గుంటగరగడాకు ఇందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు కూడా నానబెట్టుకున్నాను. అవి కూడా వాటర్ లేకుండా ఒక క్లాత్లో వేసి మొత్తం కూడా తడి లేకుండా తీసేయాలి. అలాగే ఇందులో ఉసిరికాయ కూడా ఒక్కటే ఉసిరికాయ తీసుకున్నాను చిన్న ముక్కలుగా. అలాగే మందార పువ్వులు తీసుకున్నాను, ఒక్క 2 కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను, ఒక చిన్న ముక్క ఆనియన్ తీసుకున్నాను. ఎందుకంటే మనకు మెయిన్ ఇందులో రింగ్ రాజ్ కాబట్టి ఇవన్నీ కొంచెం తక్కువ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ కూడా వాటర్ తడి అనేది అస్సలు ఉండకూడదు, ఎందుకంటే హెయిర్ ఆయిల్ అనేది పాడైపోతుంది. తడి లేకుండా ఉండాలి మొత్తం. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని మెంతులు కానీ చూడండి ఎక్కడ కూడా తడి లేకుండా పొడి పొడిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా మనం గ్రైండ్ చేసేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీన్ని మనం నేను ఏదైతే గానుగ దగ్గర ఆయిల్ తెచ్చుకున్నానో అది మాత్రం వేసేస్తున్నాను. ఇంకా ఓన్లీ గానుగ దగ్గర కొబ్బరికాయలతో పట్టించిన ఆయిల్ అన్నమాట ఇది. చూడండి, మనం ఇది మరిగించడం వల్ల ఇంత ఫుల్ ఉన్న ఆయిల్ ఎంత అంటే మరగడం వల్ల చాలా ఆయిల్లో బాయిల్ అయినప్పుడు ఎంత అయిందనేది కూడా మీకు చూపిస్తాను. ఇది ఓన్లీ గానుగ దగ్గర తెచ్చుకున్న ఆయిల్తో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు మనము మిక్సీ చేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇందులో వేసుకొని గ్యాస్ స్టవ్ అనేది సిమ్లో అంటే చాలా తక్కువలో పెట్టుకోవాలి. ఒకేసారి మనం హైలో పెట్టుకున్నాం అనుకో అవి మాడిపోతే అందులో ఉన్న రసం అనేది ఆయిల్కి రాదు. మనకు ఎప్పుడు కూడా ఎల్లో కలర్ వస్తుంది, ఎందుకంటే ఆ రింగ్ రాజ్ మనం ఎక్కువగా వేసుకుంటాం కదా. ఇలా సిమ్లో పెడుతూ కదుపుతూ ఎటువంటి కారం వాడిన గరిటెలుగా పెట్టకూడదు. పాలు మరిగించే పాలకు వాడే బౌల్ పెట్టేసుకొని, ఇది ఎప్పుడు నేను ప్రసాదాలకు వాడే స్పూన్ పెట్టాను, ఎందుకంటే కారంతో ఉన్నవి కూడా ఎప్పుడు మనం పెట్టకూడదు. ఇలా సిమ్లోనే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలానే సిమ్లోనే మరిగించాను వీటిని.
హాఫ్ అన్ అవర్ అంటే మరీ అంటే ఫుల్ పెట్టి హాఫ్ అన్ అవర్ ఉంచితే ఆయిల్ మొత్తం అయిపోతుంది అక్కడే. చాలా సిమ్లో పెడుతూ వదిలేయాలి. ఇలా మొత్తం కూడా అందులో ఉన్న జ్యూస్ అంటే మనము మరిగించడంలో కూడా ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టి ఒక 5 మినిట్స్లో అయిపోతే మళ్ళీ ఆ రసం అంతా దిగదు కదా. చాలా సిమ్లో అంటే సిమ్లో పెట్టేశాను. కనీసం మినిమం ఒక 15-20 మినిట్స్ అయినా మరగాలి. చూసారు కదా కలర్ అది ఇప్పుడే వచ్చేసింది. అలా అలా నేను కదుపుతూ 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 ఆ ఆయిల్ ఒక దగ్గరికి వచ్చేంత వరకు నేను ఇంకా మరిగించాను అన్నమాట. చాలా వరకు మరిగింది. అలాగే నేను చూపించాను, కాసేపు ఆపేస్తాను వీడియో కూడా. మరుగుతున్నప్పుడు ఇది పూర్తిగా మరిగిన తర్వాత ఇంకా అది అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ బ్లాక్ అవ్వకూడదు. ఇలానే ఉన్నప్పుడు ఇంకా మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇంతవరకు అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసేసి ఇంకా ఇది పూర్తిగా చల్లారాలి. దాదాపు 1-2 అవర్స్ పక్కన పెట్టేయాలి, అలా వదిలేసేయాలి ఇంకంతే.
హెల్ప్ఫుల్
వదిలేసిన తర్వాత ఒక జార్ తీసేసుకొని మంచిగా ఇంకొక బౌల్ కూడా ఎటువంటి కారాలు వాడిన బౌల్ తీసేసుకొని అందులోకి మొత్తం వడకట్టేసుకోవాలి.
ఉపకార్ పటల్ బచావో.
వడకట్టినప్పుడు దీన్ని అస్సలు నొక్కకూడదు, అది మళ్ళీ ఆయిల్లోకి రాకూడదు.
హెల్ప్ఫుల్ ఉపకారి పటల్ బచావో బచావో.
ఎందుకంటే చిన్న చిన్న పార్టికల్ మొత్తం మళ్ళీ అందులోకి వచ్చి హెయిర్లో అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కాబట్టి అది ఎటు నొక్కకుండా మళ్ళీ నేను సేమ్ అదే బాటిల్లో పోస్తున్నాను చూడండి. ఎంత మరిగి ఎంత అయిందో ఆయిల్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది మాత్రం 100% చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. పూర్తిగా మొత్తం వడగట్టిన తర్వాత ఆయిల్లో మరిగిన తర్వాత ఇంత అయితే తగ్గిపోయింది. ఎవరికైనా ఈ ఆయిల్ కావాలి అంటే నాకు ఒక ఆర్డర్ వచ్చింది, వాళ్ళ కోసం అయితే చేశాను. ఇది గానుగ దగ్గర తెచ్చిన స్వచ్ఛమైన నూనె కాబట్టి పావు లీటరు 250 ml 400. ఎవరికైనా కావాలంటే కామెంట్లో తెలియజేయండి, తప్పకుండా సేల్ చేస్తాను. ఇక్కడ మన ఉసిరికాయ పిక్కలు పెట్టాను కదా, ఆ రోజు నిమ్మకాయలు లేవని చెప్పేసి నెక్స్ట్ డే నిమ్మకాయలు మొత్తం ఇందులో 2 నిమ్మకాయలు వేసాను. అప్పుడు కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది మొత్తం కూడా. ఆల్రెడీ నేను ఇది పెట్టింది ఎప్పుడు ఫ్రైడే అనుకుంటా, ఈరోజు మండే కదా. చాలా వరకు ఆల్మోస్ట్ ఇంకా 2-3 పీసులు ఏమో ఉన్నట్టున్నాయి అంతే. ఎందుకంటే ఇది పావు కేజీనే కదా, అందుకని చెప్పేసి తొందరగా అయిపోయింది. మా వాళ్ళు కూడా తినేశారు బాగానే. ఇక్కడైతే వేడి వేడి అన్నంలో ఇంకా తింటున్నాను. నేనే ఫస్ట్ తిన్నాను. అసలు ఎంత బాగుందంటే. ఇంకో మళ్ళీ నెక్స్ట్ నేను ఉసిరికాయ పీకలు పెడతాను, వేరే స్టైల్లో పెడతాను, అది కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే టేస్టింగ్ టైము చూద్దాం. అసలు పికిల్స్ ఉంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ప్రాబ్లం, పికిల్స్ ఉంటే మనం ఆ టేస్ట్కు ఎక్కువ తినేస్తాం అన్నం. అదే పికిల్స్తో ప్రాబ్లం. అదే మనకు కర్రీస్ కంటే పికిల్స్ ఉంటే ఏంటో అన్నం ఎక్కువ తినేస్తాం, అంత బాగుంటాయి. మళ్ళీ స్టార్టింగ్లో పెట్టాం కదా, స్టార్టింగ్లో ఇంకెక్కువ తినాలనిపిస్తుంది. అసలు ముక్క కూడా ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది 3 డేస్ తర్వాత కొంచెం అది మొత్తం ముక్కకు పట్టాలి కాబట్టి నేను 3 డేస్ తర్వాత తిని మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంది. ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకా మీరు ఎలా పెడతారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. అంటే ఉసిరికాయ పీకలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడతారు, మేమైతే ఇలా పెడతాం అన్నమాట తెలంగాణ సైడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఆ నూనె గురించి కూడా ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి.